నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఎప్పుడూ నెంబర్ వన్ ప్లేస్ లోనే ఉంటుంది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు రాజేష్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇక ఆయన పుట్టింది డిసెంబర్ లెవెన్త్ పంతొమ్మిది వందల తొంభై మూడు, చదువుకుంది Electrical Engineering, గుజరాత్ లో జాబ్ చేస్తున్నారు. యాన్యువల్ ఇన్కమ్ పదిహేను లక్షలు. వీళ్ళ proper Bhimavaram, well settled family. పెళ్ళైతే అహ్మదాబాద్లోనే కాపురం ఉండాలనుకుంటున్నారు. ఇక వీరి తల్లిదండ్రులు భీమవరంలోనే ఉంటారు. పదిహేను ఎకరాల పొలం ఉంది. వెల్మాస్ కుద వెల్మాస్ కులం నుంచి మంచి సంబంధం కావాలంటున్నారు. అమ్మాయికి మినిమం ఎడ్యుకేషన్ ఉంటే చాలంట. జాబ్ చేయడం చేయకపోవడం తన ఇష్టం అంటున్నారు. ముఖ్యంగా కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చే అమ్మాయి కావాలంటున్నారు. సో చూశారు కదా రాజేష్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you.